హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత. ఈరోజు ఒక పొడి recipe చూపించబోతున్నానండి. అదేంటంటే ఆంధ్ర స్టైల్లో కంది పొడి అంటారండి ఇది. మనమైతే మా మా ఇంట్లో అయితే సున్ని పొడి అంటామండి దీన్ని. అన్నంలో పొడి, సున్ని పొడి, అలా ఒక్కొక్క ప్రాంతాన్ని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకం పేరుతో పిలుచుకుంటారు. మొత్తానికైతే కంది పొడి అనే అనాలండి చివరికి మనము. అలా దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే, ముందు మనము ఏదన్నా ఒక కొలతకు ఒక గ్లాసు కానీ గిన్నె కానీ తీసుకొని చక్కగా నాలుగు రకాల పప్పులు సమానమైన కొలతలో మనం తీసుకోవాలి. దీనికి కొంచెము మందపు గిన్నె కానీ మూకుడు కానీ ఏదన్నా మందపాటిది పెట్టుకొని చిన్న మంట మీద నిదానంగా వాటిని వేపుకోవాలండి. పప్పుల్ని అన్నీ కలపకూడదు, ఒక పప్పు తర్వాతనే ఇంకొక పప్పు అలా వేపుకుంటూ చాలా అంటే చాలా నిదానంగానే వేగాలండి. కాకపోతే టైం మాత్రం ఒక గంట టైం పడుతుందండి. ఇది ఫ్రీగా ఉండి హాలిడే ఉన్న రోజు చేసుకోవాల్సింది. అందుకని ఈరోజు సండే అని నేను ఇలాంటి పనులు సండేనే పెట్టుకుంటానండి ఎక్కువ శాతము. తర్వాత ఇది నేను ఇనుప మూకుట్లో చేస్తున్నానండి. అది బాగా బరువు ఉందండి, దాన్ని ఒక చేత ఇట్లా లేపిపోయడం ఇబ్బంది అయింది, అందుకే పక్కకు పెట్టేసి మళ్ళీ ప్లేట్లో పోస్తున్నాను. కాకపోతే ఏంటంటే ఇనుప మూకుడు ఇక్కడ మా వరంగల్లోనే తీసుకున్నాను. దీంట్లో ఏ ఫ్రై చేసినా ఏ చేసినా అంటుకోవడము అలా లేదండి. చక్కగా మంచిగా ముక్కలన్నీ విడివిడిగా మంచిగా ఫ్రై అవుతున్నాయండి. అదొక అది ఉంది. కాకపోతే ఇనుప మూకుట్లో మనందరికీ తెలిసిందే కదా, ఏ కూరైనా చేయగానే వెంటనే తీసేసుకోవాలండి. కొంచెము చిలుము వస్తుంది అంటారు కదా ఇనుము, అందుకనే వెంటనే తీసేసుకోవాలి. తర్వాత మనం ఇప్పుడు మూడో మూడవ రకం పప్పు వేపుకుంటున్నాము. అలా చాలా అంటే చాలా నిదానంగా ఒకటే రకం కలర్ వచ్చేట్టుగా నిదానంగా వేపుకోవడమేనండి. ఈ ఈ కంది పొడంలో టెక్నిక్ ఏంటంటే మనం పప్పులు వేపుకోవడంలోనే దాని రుచి వస్తుందండి, అంతే. మనం హైలో మంట పెట్టేసి బరబర వేపితే లోపల పప్పు అంతా పచ్చి పచ్చిగా ఉండి పైన నల్లగా అవుతుంది కదా. పప్పులన్నీ వేగిన తర్వాత ఒక గుప్పెడని బియ్యం మాత్రం వేయాలండి ఇందులో. బియ్యం ఎందుకు అంటే పప్పులన్నీ మనకు కొంచెం అంగిలికి ఇట్లా అంటినట్టుగా అవుతుంది కదా, ఈ బియ్యం పౌడర్ కొంచెం దాంట్లో కలవడంతో అది మనకు అలా అలా అంటడం అనేది జరగదండి. అందుకనే కొంచెం బియ్యము ఒక పెద్ద స్పూన్ అంతా జీలకర్ర వేసానండి. ఆ రెండు కూడా వేపేసి ఇప్పుడు దీనికి మట్టుకు మనము ఎండుమిర్చి వేపుకొని వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా మనం బాగా నూనె కూడా వేయక్కర్లేదండి. ఒక రెండు డ్రాప్స్ అంత నూనె వేసేసి కారానికి సరిపడా మనం వేసుకోవాలండి. మా ఎండుమిర్చి కొంచెం కారం బాగున్నాయని నేనైతే కొద్దిగానే వేస్తున్నాను. కాకపోతే వెంటనే తిని చూశాను, కారం కూడా సరిపోయింది బాగానే.
అలా అన్నీ ఒక అర్ధగంట పాటు చల్లారబెట్టాలండి. మొత్తం పప్పులన్నీ చక్కగా చల్లారిపోవాలి. తర్వాత మన మిక్సీ పెద్ద జారు తీసుకొని ఒకదాని తర్వాత ఒకటి వేస్తూ, నాకైతే ఇవి రెండు వాయిల కింద వచ్చినాయి, కాకపోతే మీకు చూపించడం మట్టుకు ఒక వాయే చూపించాను. సరిపడా ఉప్పు, మళ్ళీ దీన్ని ఈ పౌడర్ని కూడా మనము ఉండండి చెప్తా. ఉప్పు వేసిన తర్వాత ఒక స్పూన్ అంత మంచిగా నిండు స్పూన్ అంత, నేను చూపించే స్పూన్ ఉంది కదా, అంత ఇంగువ వేసుకోవాలండి. అంటే నేను చేసిన క్వాంటిటీకి అంత ఇంగువ పడుతుంది. అంటే ఆ గ్లాసు మనకు పావు కిలో గ్లాసు అనుకోండి, పావు కిలో కంటే ఎక్కువనే ఉంటుంది, త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అట్లా పడుతుంది. నాలుగు త్రీ హండ్రెడ్లు కదండి. అలా దానికి కానీ నేను అంత ఇంగువ వేసాను. ఇంగువతోటి రుచి చాలా బాగుంటుందండి. చక్కగా ఈ పొడిని మనము చాలా మెత్తగా కూడా పట్టొద్దు, కొంచెం బరకగా పట్టుకోవాలి. మనం మెత్తగా కలిపితే మనకు అది కలుపుకున్నా తిన్నా కొంచెము ఇట్లా అంగిలికి పట్టినట్టే బాగుండదు. కొంచెము ఇట్లా రవ్వలాగా ఉంటేనే బాగుంటుంది, బరకగా ఉంటేనే. అలా మొత్తం కలిపేసి ఒకసారి నేను ఉప్పు కూడా సరిపోయిందా లేదా కూడా ఇంకొక వాయిన తర్వాత టే టేస్ట్ చేసి చూశాను, సరిపోయింది ఉప్పు కారము రెండు కూడా. అంటే ఫస్ట్ వాయికి ఒక స్పూన్ వేసా ఉప్పు, రెండో వాయికి ఇంకొక స్పూన్ వేసా. అలా రెండు వాయిలకు రెండు స్పూన్లు నాకు అందాజాగా వేస్తేనే చక్కగా సరిపోయిందండి. తర్వాత ఇంకా ధనియాల పొడి కూడా అయిపోయిందండి ఇంట్లో. నేను ధనియాల పొడి అయినా అలాగే జీలకర్ర పొడి, మెంతుల పొడి, అల్లం వెల్లిపాయ పేస్టు ఇవి ఏమైనా కూడా నేను ఒక పదిహేను రోజులకు సరిపడనే చేసి పెట్టుకుంటానండి. ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ చేసి వాటిని టేస్ట్ మాత్రం బొడగొట్టను. నా దగ్గర ఒక చిన్న సీసాలు ఉంటాయి, ఆ సీసాలు సరిపడా చేసుకుంటే నాకు పదిహేను రోజుల వరకు కంపల్సరీ వస్తాయి. అలా చేసి పెట్టుకుంటాను. మళ్ళీ అది అయిపోగానే మళ్ళీ మధ్యలో ఎట్లా ఓ సండే వస్తుంది కదా, మళ్ళీ ఒక రోజు అన్నీ ఇలాంటి పొళ్ళు పళ్ళన్నీ అలా పెట్టుకుంటాను. మనకు వాడిన రోజులు చాలా ఫ్రెష్గా ఉంటున్నాయండి ఇలా వాడితేనే. చూసారా, ఆ సీసాలు చేసుకుంటాను. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇది కూడా సీసాలో పోసేసుకొని కొంచెం చల్లారిన తర్వాతనే మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఫ్రెష్గా మనకు కర్రీలలోకైనా పులుసులోకైనా చాలా బాగుంటుంది. వాసన పోదండి. ముందు మనం తక్కువ క్వాంటిటీ చేయించుకుంటే అది అయిపోయే వరకు కూడా మనకు దాని ఫ్లేవర్ అనేది అలాగనే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి recipe తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్ బాయ్ బాయ్.